క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో అతని ప్రేమను పంచుకోండి. యేసు వచ్చి దేవుని ప్రేమకు ఉదాహరణగా నిలిచాడు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదో వచనములో, ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. దేవుడు మానవాళిని ప్రేమిస్తున్నాడని మనము చాలాసార్లు మర్చిపోతాము. యేసు వచ్చి దేవుని ప్రేమకు ఉదాహరణగా నిలిచాడు. మనము మన చర్చిలలో, చిన్న సమూహాలలో మరియు బైబిల్ అధ్యయనాలలో ఎంతగా మునిగిపోతామంటే, రోజువారీ సాధారణ ప్రజలతో ఎలా సంబంధం కలిగి ఉండాలో మనకు గుర్తుండదు. కానీ యేసు మనము మంచి పొరుగువారిగా ఉండాలని ఆశిస్తున్నాడు. ఇది ఎలా ఉంటుందో తెలియని వారితో మనము తన ప్రేమను పంచుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. పరిసయ్యులకు అర్థం కాలేదు. ఆయన పాపులతో తినటం చూసి వారు బాధపడ్డారు. వారి నిర్బంధానికి, వారి సందేహాలకు ప్రతిస్పందనగా యేసు ఇలా అన్నాడు, ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు, అనారోగ్య వ్యక్తులకే అవసరం. తరువాత ఆయన ఇలా అన్నాడు, ఇప్పుడు వెళ్ళి ఈ లేఖనం యొక్క అర్థాన్ని నేర్చుకోండి. మీరు దయ చూపాలని నేను కోరుకుంటున్నాను, బలులు అర్పించమని కోరుకోవటం లేదు. ఎందుకంటే నేను నీతిమంతులమని భావించే వారిని పిలుచుటకు రాలేదు, తాము పాపులమని తెలుసుకున్న వారిని పిలవడానికి వచ్చాను. మన చుట్టూ ఉన్న వ్యక్తులకు చాలా అవసరాలు ఉంటాయి. విరిగిన హృదయం గలవారు, వ్యసనాలలో బందీలైన వారు, ఏమీ లేనివారు, నిరాశలో ఉన్నవారు, ఒంటరితనముతో, కోపము, పేదరికము, ఆకలితో ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఇటువంటి వారి పట్ల దయ మరియు ప్రేమ చూపించడానికి అవసరమైన అద్భుతమైన వ్యక్తులుగా మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇటువంటి వారిని లోపలికి ఆహ్వానించి వారితో కలిసి తినడానికి, వారికి స్నేహితుడిగా ఉండడానికి దేవుడు నన్ను మరియు నిన్ను అలాంటి వ్యక్తిగా ఉండాలని కోరుకుంటున్నాడు. దానికోసం మనకు పిలిచాడు. ఈరోజు యేసు మీ ద్వారా ఎవరినైనా ప్రేమించనివ్వండి. చుట్టూ చూసి దేవుడిని అడగండి, ఎవరితో స్నేహం చేయమంటారో. దేవుని నడిపింపునే కోరుకోండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ తండ్రి, నా జీవితంలో మీ దయకు ధన్యవాదాలు. నేను వెళ్ళి ఇతరులకు అదే ఇవ్వడానికి నాకు సహాయం చేయండి. మీరు ప్రేమించే విధంగా ఇతరులను ప్రేమించడంలో నాకు సహాయం చేయండి. నా చుట్టూ ఉన్న వారిని మీరు చూసే విధంగా చూడడానికి నా కన్నులను తెరవండి. ప్రభువా, నీవు ప్రేమించే విధంగా ప్రేమించడంలో నాకు సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.